శ్రీ గురవే నమః. మనిషికి ఉపకరించే ముఖ్యమైనటువంటి లక్షణాలేంటి అంటే ఓర్పు, సహనం, పట్టుదల. ఇవన్నీ కూడా భగవంతుణ్ణి ఆశ్రయించడం వలన, పెద్దలను సేవించడం వలన, జీవితం యొక్క విలువను చక్కగా భావించడం వలన, అంటే జన్మ ఎంత ప్రయోజనాన్ని ఇవ్వగలుగుతుందో, ఎంత ఉపకారం చేయగలుగుతుందో ఆ జన్మ విలువను తెలుసుకోకపోతే అంత ఉపకారాన్ని దూరం చేసుకునే అవకాశం కూడా ఉంది. ఉపకారం దొరకకపోగా అపకారం చేసుకునే ప్రమాదం కూడా ఉంది. అందుకని జీవితాన్ని తేలిగ్గా తీసుకోకూడదు. అట్లా అని జీవితాన్ని చక్కగా, సుఖంగా, సంతోషంగా, అది మనకెంతో ఉపకారం చేసేది, మేలును చేసేది అనే విషయాన్ని కూడా మర్చిపోకుండా శ్రద్ధను వహించి జాగ్రత్తగా మనం చేయవలసిన పనిని చేయాలి. అంటే భగవంతుడు ఎవరికి ఏ పనిని అప్పగిస్తే ఆ పనిని చిత్తశుద్ధితో చేయడం అనేది గొప్ప లక్షణం. మరి ఓర్పు కానీ సహనం కానీ లేకపోతే మానసికంగా ఒత్తిడి ఉంటుంది. తొందరగా మనిషి ఆవేశానికి, క్రోధానికి లోనయ్యే ప్రమాదం ఉంది. మరి పట్టుదలగా ఒక పనిని ఎలా చేయగలుగుతాడు? ఆరోగ్యాన్ని ఎలా సంరక్షించుకోగలుగుతారు? మానసికంగా ఎంత మంచి స్థితి ఉంటే శారీరకంగా అంత అనుకూలమైన పరిస్థితి ఉంటుంది. మనస్సే ఇబ్బంది పడుతూ ఉంటే మానసికంగా ఉద్వేగం ఉన్నా కానీ, భయం ఉన్నా కానీ, ఆందోళన ఉన్నా కానీ శారీరకంగా కూడా అది ఇబ్బందిని కలిగించే అంశమే అవుతుంది. అందుకని మనం దీన్ని మెచ్యూరిటీ అంటాం. ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉంటుందో అది పెద్దల దగ్గర ఉంటుంది. మరి పెద్దల్ని అనుసరిస్తే మనలో ఆ ఓర్పు కూడా పెరుగుతుంది. ఓర్పు నుండే నేర్పు కూడా కలుగుతుంది. అంటే ఏదైనా కానీ మన లోపల అహంకారాన్ని పెంచుకునే ప్రయత్నం మనకు హితాన్ని చేసేది కాదు, అహితాన్ని చేసేది. భగవంతుణ్ణి ఆశ్రయించే విషయంలో, పెద్దల విషయంలో, విధేయతను కలిగి ఉండే విషయంలో మనం గనక నిర్లక్ష్యాన్ని చూపిస్తే అది మన భవిష్యత్తు విషయంలో చూపించే నిర్లక్ష్యంగానే తెలుసుకోవాలి. యోగ్యత అణిగిమణిగుండటంలో ఉంటుంది కానీ అహంకరించడంలో ఉండదు. కాబట్టి ఎంత యోగ్యత ఉంది అనేది ఎంత మనిషి అణిగిమణిగుంటాడు అనే దాని మీద ఉంటుంది తప్ప, తగ్గటం అంటే అదేదో మనల్ని మనం తగ్గించుకోవడం, దిగజార్చుకోవడం కాదు.
మనిషి ఇతరులను ఇబ్బంది పెట్టకుండా, తాను ఇబ్బంది పడకుండా, తాను ప్రశాంతంగా ఉంటూ ఇతరులను ప్రశాంతంగా ఉంచగలగడం గొప్ప విషయం. ఆవేశానికో ఆక్రోశానికో క్రోధానికో లోనవటం గొప్ప విషయం కాదు. కాబట్టి మనస్సు ప్రశాంతంగా లేదు అంటే ఆ మనిషి ఏదీ సాధించనట్లే, ఎన్ని సాధించినా వ్యర్థమే. కాబట్టి మానసిక ప్రశాంతత అన్నిటికంటే ముఖ్యమైనదని తెలుసుకోనంత వరకు మన జీవితాన్ని మనం చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో పెట్టుకుంటున్నట్లే. ఏ పని చేసినా ముఖ్యంగా మనస్సును ప్రసన్నంగా ప్రశాంతంగా ఉంచుకోవడం మనకు అవసరమైన విషయం అనుకోవాలి. మిగిలినవన్నీ తర్వాత విషయాలు, అవన్నీ సెకండరీ. ప్రైమరీ ఆస్పెక్ట్ మనస్సును ప్రశాంతంగా పెట్టుకోవడం, మనస్సు ప్రసన్నంగా ఉండటం. అప్పుడు భగవంతుడి విషయంలో కూడా మనం కృతజ్ఞతను కలిగి ఉన్నట్లు, భగవత్ కృపను భగవంతుడి నుండి మనం ఏదైతే ఉపకారాన్ని పొందుతున్నామో దాన్ని సద్భావనతో గ్రహిస్తున్నట్లు. జగత్తు విషయంలో మనలో ఉన్నటువంటి దుర్భావన భగవంతుడి విషయంలో ఉన్న దుర్భావనే అవుతుంది. అందుకని యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే చ యః హర్షామర్ష భయోద్వేగైః ముక్తో యః సచ మే ప్రియః అని అన్నాడు భగవంతుడు. హర్షానికి, అమర్షానికి, భయానికి, క్రోధానికి లోను కాకుండా వీటి నుండి విముక్తుడు ఎవడైతే ఉంటాడో అతను నాకు ప్రియుడని చెప్తున్నాడు. కాబట్టి దేనికి పొంగిపోవలసిన అవసరం లేదు, దేనికి కృంగిపోవలసిన అవసరం లేదు. ఆ సమస్థితిలో మనస్సు గనక ఉన్నట్లయితే అప్పుడు ప్రశాంతంగా ప్రసన్నంగా ఉంటుంది. మరి ఈ స్థితి వైరాగ్యాన్ని దృఢపరుచుకోవడం వలన, వాస్తవమైనటువంటి సుఖాన్ని అన్వేషించడం వలన, సాధనలో మనం అప్రమత్తంగా ఉండటం వలన సాధ్యమవుతుంది తప్ప భౌతికంగా ఏదో లభిస్తే పొంగిపోవడం, భౌతికంగా ఏదో లభించకపోయినా ఏదన్నా నశించిన దానికి కృంగిపోవడం, ఇది మానసిక బలహీనత తప్ప మనం కోరుకోవలసినటువంటి గొప్ప విషయం ఏమీ కాదు. ఎందుకంటే మనల్ని బలహీనుల్ని చేసే అంశాలను మనం దూరం చేసుకున్నప్పుడే సాధన విషయంలో మనం శ్రద్ధను కలిగి ఉండగలుగుతాం, మన శ్రేయస్సు గురించి సరైనటువంటి పరిశ్రమను చేయగలుగుతాం. మరి ఆధ్యాత్మిక ఉపదేశం అనేది ఆధ్యాత్మిక మార్గాన్ని అనుసరించడం కోసం, శాశ్వతమైన ఆనందాన్ని పొందడం కోసం, భ్రమను దూరం చేసుకోవడం కోసం, సత్యాన్ని ఆశ్రయించడం కోసం.
మరి అజ్ఞానాన్ని పెంచుకునే ప్రయత్నాలనే మనం బలపరుచుకుంటూ పోతే జ్ఞానాన్ని ఎక్కడ ఆమోదించగలుగుతాం? సత్పురుషులు మనకు అజ్ఞానాన్ని బోధించరు, జ్ఞానాన్నే బోధిస్తారు. సత్పురుషుల నుండి అజ్ఞానాన్ని మనం అపేక్షిస్తే మనం సత్పురుషులను సత్పురుషులుగా ఎక్కడ గుర్తిస్తున్నట్లు, మనం సత్పురుషులం కావాలని ఎక్కడ ఆశిస్తున్నట్లు? అంటే భగవంతుణ్ణి ఆయన జనులను మనం ఆశ్రయిస్తే మన భావాలు సరిదిద్దబడతాయి, మన యొక్క యోగ్యతను మనం తెలుసుకోగలుగుతాం. మనం పొందవలసినటువంటి శ్రేష్టమైనటువంటి పరమ లాభం ఏదైతే ఉందో ఆ లాభాన్ని మనం తప్పకుండా నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్త పడగలుగుతాం. ఇది జన్మ ప్రయోజనానికి సంబంధించిన విషయం. దీన్ని సాధారణమైన విషయంగా మనం తీసుకోవడానికి అవకాశమే లేదు. ఎందుకంటే ఈ జన్మ దేవదుర్లభమైనది కాబట్టి ఈ జన్మను తప్పకుండా సదుపయోగం చేసుకోవాలి. వినే విషయాన్ని మన శ్రేయస్సుకు అనుకూలంగా మలుచుకొని మన సాధనను వేగవంతం చేసుకోవాలి. భగవత్ కృపను దూరం చేసుకోకూడదు, భగవత్ కృపను పొందాలి. అది మనకు లక్ష్యం, అది మనకు ప్రయోజనం. వేరే వేటి కోసము మనం భగవత్ కృపను దూరం చేసుకుంటే, భగవద్ అనుగ్రహాన్ని దూరం చేసుకుంటే, భగవత్ ప్రసన్నతను మనం నిర్లక్ష్యం చేస్తే దానివలన మనం కోల్పోతున్నదే ఎక్కువ, మనం నష్టపోయేదే ఎక్కువ. కాబట్టి భౌతికంగా కలిగేది లాభం కాదు, భౌతికంగా పోయేది నష్టం అంతకంటే కాదు. మనస్సును మనం కల్మషంతో, కపటంతో పాపభూయిష్టంగా చేసుకోవడమే పెద్ద నష్టం. మనస్సును నిర్మలంగా మలుచుకోవడమే పరమలాభం. హరయే నమః, గురవే నమః.